తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మీ ఉత్సాహం చూస్తూ ఉంటే ఎన్నోసార్లు Hyderabad లో సమైక్య రాష్ట్రంలో మహానాడు పెట్టాం, దానికంటే కూడా బ్రహ్మాండంగా ఈరోజు మహానాడు జరిగింది. మీ పట్టుదల, మీ దృఢ సంకల్పం ఈరోజు ఈ మహానాడు ఇంత జయప్రదమైందంటే ప్రతి ఒక్క కార్యకర్తను చూస్తున్నా, ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక బొబ్బిలి పులిలా దూసుకుపోతున్నారు, కొండవేటి సింహంగా పనిచేస్తున్నారు. నేను ఎప్పుడూ చెప్పాను, తెలుగుదేశం పార్టీ బలం కార్యకర్తలు. ఎన్నో త్యాగాలు చేశారు, ఆస్తులు అమ్ముకున్నారు, అయినా కూడా భుజాలు అరిగిపోయినా జెండా మోయడం మానడం లేదు. అలాంటి కార్యకర్తల్ని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఈరోజు వేదిక పైన తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రమణ గారు, state working president Revanth Reddy గారు, ఎలక్షన్ కమిటీ కన్వీనర్ పెద్దిరెడ్డి గారు, సీనియర్ నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు మోత్కుపల్లి నరసింహులు గారు, పాలిట్ బ్యూరో సభ్యులు చంద్రశేఖర్ రెడ్డి గారు, గౌరవ పార్లమెంట్ పాలిట్ బ్యూరో సభ్యులు నామా నాగేశ్వరరావు గారు, ఉమా మాధవరెడ్డి గారు, సెంట్రల్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ గౌరవ పార్లమెంట్ సభ్యులు గరికపాటి మోహన్ రావు గారు, గౌరవ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, అరవింద్ కుమార్ గౌడ్ గారు, అరికల్ నర్సారెడ్డి గారు, అదే మరి సండ్ర వెంకట వీరయ్య గారు, స్వామి గౌడ్ గారు, అదే మరిగా నాకు ప్రాణ సమానమైనటువంటి నాయకులు చూస్తున్నా, ఎన్నో కష్టాలు వచ్చినా మిమ్మల్ని చూస్తా ఉంటే నాకు కొండంత ధైర్యం ఉంది, చెక్కు చెదరలేదు. ఎవరిని చూసినా ఒక క్రమశిక్షణ కలిగిన నాయకులు. పర్వాలేదు, మేము ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉంటాం, ఎలాంటి కష్టాలైనా తట్టుకుంటాం, మళ్లీ తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే వరకు పోరాడతామని ఈరోజు నాయకులందరూ కూడా ముందుకొచ్చారు. Hyderabad తెలుగుదేశం పార్టీ ఇక్కడనే పుట్టింది.
ఆ రోజు ఎమ్మెల్యే క్వార్టర్స్ లో ఆ రోజు మన నాయకుడు అధికారం కోసం పార్టీ పెట్టలేదు. ఆ రోజు మన నాయకుడు ఆలోచించింది, నలభై సంవత్సరాలుగా నన్ను ఆదరించారు, తెలుగు జాతికి చాలా ఇబ్బందులు వస్తున్నాయి, అవమానాలు జరుగుతున్నాయి, నా శేష జీవితం ప్రజలకి అంకితం చేయాలని తెలుగు వారి ఆత్మ గౌరవం కోసం పెట్టిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. మన నాయకుడిని ఒక్కసారి మీరు ఆలోచిస్తే తెలుగు జాతి ఉన్నంత వరకు ప్రపంచంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా వారి గుండెల్లో చిరస్థాయిగా పెట్టుకునే ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఇక్కడి నుంచి పార్టీ పెట్టడమే కాదు, ఇక్కడి నుంచి జెండాకు కూడా రూపకల్పన చేశారు. ఆ రోజు చైతన్య యాత్ర కూడా ఇక్కడి నుంచే ప్రారంభించారు. తొమ్మిది నెలలు మళ్లీ తిరిగి రాలేదు ఎన్టీ రామారావు గారు. మళ్లీ ఎలక్షన్లు వచ్చిన తర్వాత తిరిగి వచ్చి తొమ్మిది నెలలు అధికారానికి వచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ప్రత్యేకంగా తెలంగాణలో అనేకమైన మార్పులకు శ్రీకారం చుట్టారు. ఒకప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత మీరు ఆలోచిస్తే మళ్లీ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న ఈ తెలంగాణ ప్రాంతం పటేల్ పట్వారి వ్యవస్థ ఎంతో ఇబ్బందులు పడ్డారు. అలాంటిది ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేసి నిజమైన స్వాతంత్రాన్ని పేదవాళ్లకు అందించిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. అంతేకాదు, రాజకీయ చైతన్యం, ఇక్కడ నరసింహ గారు కూర్చున్నా, ఈ వేదిక పైనుండే నాయకులందరూ కూర్చున్నా, అందరినీ కూడా ఆ రోజు చదువుకున్న వ్యక్తుల్ని, పేద వ్యక్తుల్ని, అదే మరి బడుగు బలహీన వర్గాల వ్యక్తుల్ని రాజకీయ నాయకుల్ని చేశారు. రాజకీయ చైతన్యాన్ని తీసుకొచ్చారు. ఆ చైతన్యమే ఈ రోజు నేను మీలో చూస్తున్న జనరేషన్లు మారిన ఇప్పటికి దగ్గర దగ్గర ముప్పై ఆరు సంవత్సరాలైంది మన పార్టీ పెట్టి. మంచి వయసులో ఉంది పార్టీ, మీరు కూడా మంచి ఉత్సాహంలో ఉన్నారు. మామూలుగా కష్టాలు వస్తే భయపడిపోతారు, కానీ మన మన నాయకుడు ఎన్టీ రామారావు గారు పెట్టిన ముహూర్త బలం ఎవ్వరూ భయపడడం లేదు, తిరిగి విజయాన్ని సాధిస్తామనే సంకల్పంతో ముందుకు పోతున్నారు.
ఈరోజు తెలంగాణ ప్రాంతంలో మీరు చూస్తే ఒకటి కాదు, అన్ని సంస్కరణలకు నాంది పలికాం. మాండలిక వ్యవస్థ, సింగిల్ విండో వ్యవస్థ, పేదవాళ్లకు ఇండ్లు కట్టేటట్టు కానీ, అదే మరి ఆ రోజుల్లో రెండు రూపాయల కేజీ బియ్యం ఇవ్వడం కానీ, ఇంకొక పక్క చీర దోవతి సగం ధరకి ఇవ్వడం, ఇలాంటి కార్యక్రమాలకు నాంది పలికాం. ఇంకొక విషయం, ఇక్కడ కార్యకర్తలు నాయకులు ఉన్నారు. మీ అందరి త్యాగాల ఫలితం భారతదేశంలో కూడా తెలుగుదేశం పార్టీ ఒక ప్రాధాన్యతమైన రోల్ ప్లే చేశాం. ఒకసారి రెండు సార్లు కాదు, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ దెబ్బతిందంటే దానికి స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఇప్పుడు రాజకీయాలు మనం చాలా మాట్లాడుకుంటున్నాం. ఆ రోజు మీరు ఒకసారి చూస్తే అన్ని రాజకీయ పార్టీల్ని, కాంగ్రెస్ ఇతర పార్టీలు ఏవైతే ఉన్నాయో ఆ రోజు ఉండే బీజేపీ కానీ, లెఫ్ట్ పార్టీస్ కానీ, అదే మాదిరిగా జనతాదళ కానీ, అన్ని పార్టీల్ని, ప్రాంతీయ పార్టీల్ని ఒక గొడుగు మీద తీసుకొచ్చారు, ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చారు. ఇంకొకసారి మీరు ఆలోచిస్తే పార్లమెంట్లో ప్రతిపక్ష స్థానం పోషించిన ఏకైక పార్టీ ప్రాంతీయ పార్టీల్లో ఒక్క తెలుగుదేశం పార్టీ తప్ప వేరే పార్టీ లేదు. అనేక గవర్నమెంట్లో మనం భాగస్వాములయ్యాం. ఆ తర్వాత మీరు ఒకసారి ఆలోచిస్తే, నేను ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత నేను ఇప్పటికి కూడా రుణపడున్నా, తొమ్మిది సంవత్సరాలు సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా ఎక్కువ సమయం గౌరవం ఇచ్చారంటే ఆ గౌరవం నాకు ఇచ్చారు. ఆ గౌరవానికి కారణం మీ అందరి యొక్క త్యాగాలు తప్ప ఇంకోటి కాదు. ఈరోజు ప్రపంచం మొత్తం ఎన్టీ రామారావు గారికి గౌరవం వచ్చినా, నాకు గౌరవం వచ్చినా, ఈ గౌరవం మా యొక్క ప్రతిభ కంటే ప్రతి ఒక్క కార్యకర్త చేసిన త్యాగం, మీరు చేసిన సేవాభావంతో పనిచేసిన విధానమే కారణం. నేను అందుకనే ఎప్పుడు అంటాను, నేనేదైనా రుణపడి ఉన్నానంటే ఆ రుణపడి ఉండేది ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు తప్ప ఇంకోటి కాదు. ఇది యథార్థం. నేను ఎప్పుడు కూడా నా కుటుంబానికంటే మిన్నగా ఈ కార్యకర్తలు చూసుకున్నాను. అదే మరి మీ అందరి సహకారంతో ముఖ్యమంత్రి కావడమే కాకుండా రెండు సార్లు ఎవ్వరు కూడా అన్ని పది సంవత్సరాల ప్రతిపక్షంలో ఉండలేదు. ప్రతిపక్షంలో ఉన్నాం, అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలపైన పోరాడాం. ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు హైటెక్ సిటీ గురించి మాట్లాడుతున్నారు, సైబరాబాద్ నగరాన్ని గురించి మాట్లాడుతున్నారు, ఇంటర్నేషనల్ విమానాశ్రయం గురించి మాట్లాడుతున్నారు, ఔటర్ రింగ్ రోడ్డు గురించి మాట్లాడుతున్నారు, Hyderabad లో హాస్పిటల్స్ కానీ హోటల్స్ గురించి మాట్లాడుతున్నారు. ఈరోజు మెట్రో కూడా ఆ రోజు నేను ప్రారంభించిన మెట్రో ఇంకా పూర్తి కాలేదంటే బాధేస్తుంది.
ఇలాంటి కార్యక్రమాలు ఆ రోజే మనం ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసాం. ఈ రోజు ఇరిగేషన్ ప్రాజెక్టులో ఆ రోజే మనం ఫౌండేషన్ వేసాం. దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ దగ్గర నుంచి మాధవరెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే ఉందో అది కూడా ఆ రోజు అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ భారతదేశంలో. అది సక్సెస్ అయిన తర్వాతనే దేవాదులకు ఫౌండేషన్ వేశాం. అది సక్సెస్ అవుతానే కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ ఇవి కూడా ఆ రోజే మనం ఫౌండేషన్ వేసి ముందుకు పోయేదానికి శ్రీకారం చుట్టాం. అదే మరి అదే మాదిరిగా నిజామాబాద్ లో గుప్తా, అలీసాగర్ ఇవి కూడా పని ప్రారంభించడమే కాకుండా పూర్తి చేశాం. అంతేకాకుండా రోడ్లు వ్యవస్థల్లో కానీ హాస్పిటల్స్ కానీ పెద్ద ఎత్తున చేశాం. ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే వెనుకబడిన ప్రాంతం తెలంగాణ ప్రాంతం బాగా విద్యలో వెనుకబడిందని రాష్ట్రం మొత్తం ఒక పాలసీ తీసుకొచ్చి ఒక కిలోమీటర్లు ఎలిమెంటరీ స్కూలు, మూడు కిలోమీటర్ల అప్పర్ ప్రైమరీ స్కూలు, ఐదు కిలోమీటర్ల హై స్కూలు, మండలానికి ఒక జూనియర్ కాలేజ్, రెవెన్యూ డివిజన్ లో ఇంజనీరింగ్ కాలేజ్, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇచ్చి పెద్ద ఎత్తున నాలెడ్జ్ సొసైటీకి దోహదం చేసిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ కూడా ఆ రోజు మనం చేసుకుంటూ ముందుకు పోయాం. ఆ తర్వాత ఇప్పుడు అందరూ ఇక్కడే ఉన్నాం, ప్రతిపక్షంలో పోరాడాం. బాబ్లీ నా జీవితంలో ఎప్పుడైనా అరెస్ట్ అయ్యానంటే బాబ్లీ పైన మహారాష్ట్ర ప్రభుత్వం కట్టడాలు కడతా ఉంది, ఇది కడితే మొత్తం శ్రీరామ్ సాగర్ అంతా ఎండిపోతుంది, మొత్తం ఆ ప్రాంతాలు ఉత్తర తెలంగాణ పూర్తిగా ఎడారిగా మారిపోతుందని ఆ రోజు పోరాడామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ నాయకులు చూస్తున్నాను. ఆ రోజు నామా నాగేశ్వరరావు గారు పార్లమెంటరీ పార్టీ లీడరు, ఆయన చూస్తే ఆ రోజు ఎంత కొట్టారంటే ఇప్పుడు కూడా ఆ వాతలు ఉంటాయి, అంత భయంకరంగా కొట్టే పరిస్థితికి వచ్చారు, నిర్మోహమాటంగా కొట్టారు. నేను ఒకే మాట చెప్పాను, మీరు ఏమైనా చేయండి, ఇది ఈ ప్రాజెక్ట్ ఆపే వరకు మీరు జైల్లో పెడతారా పెట్టుకోండి, ఇక్కడి నుంచి కదలమని చెప్పి అక్కడ కూర్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. భూముల్లో అవినీతి జరిగితే పోరాడాం, కాపాడాం. ఒక విషయం కాదు, అనేక విషయాల్లో పోరాడాం. నాకు ఇప్పుడు కూడా మిమ్మల్ని అందరినీ చూస్తే గుర్తొస్తుంది, నేను ఎక్కడైనా పోరాడుతున్నానంటే ఎంత హుషారుగా మీరు వచ్చి నాకు అండగా నిలబడ్డారో నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను.
ఇక్కడుండే ప్రతి ఒక్క నాయకుడు కూడా ఒక సైనికుడిగా పనిచేశారు. ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒక సైనికుడిగా పనిచేశారు. ఒక స్ఫూర్తిదాయకమైన నాయకత్వాన్ని ఇచ్చారు మీరందరూ. ఆ తర్వాత విభజన జరిగినప్పుడు కూడా నేను ఒకటే ఆలోచించాను. విభజన జరిగినప్పుడు మీరందరూ ఉన్నారు, ఇక్కడుండే కార్యకర్తలందరూ కూడా సాక్షులం. నేను అడిగింది రెండు ప్రాంతాలకు న్యాయం చేసి మీరు ఏ నిర్ణయం తీసుకున్నా అది అది నాకు న్యాయసమ్మతమని ఆ రోజు చెప్పాను. ఆ మాటకే కట్టుబడి ఆ రోజు ముందుకు పోయానని చెప్పే విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఎన్నికల్లో మన పార్టీని ఆదరించారు. ఆ రోజు మనం బీజేపీతో కూడా పొత్తు పెట్టుకున్నాం. ఆ విషయాలు కూడా మీకు ఒక ఐడియా ఉండాల్సిన అవసరం ఉంది. నేను బీజేపీతో ఆ రోజు పొత్తు పెట్టుకున్నప్పుడు తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఉండాలని, ఆంధ్రప్రదేశ్లో కొత్త రాష్ట్రం, కేంద్ర సహకారం అవసరం, అందరం కలిసి పనిచేసుకోవాలనే ఉద్దేశంతో మనం పొత్తు పెట్టుకున్నాం. ఆ రోజు అందరూ కూడా బాగా పనిచేశారు, బ్రహ్మాండంగా ముందుకు పోయారు. ఆ తర్వాత నా మీద ఒక బాధ్యత, ఎందుకంటే కొత్త రాష్ట్రం, సమస్యలున్నాయి, ఆర్థిక ఇబ్బందులున్నాయి, రాజధాని కూడా లేదు. ఒకటి రెండు సార్లు తెలంగాణ నుంచి మన లీడర్లు కొంతమంది వచ్చి నా కష్టం చూసిన తర్వాత మీరు Hyderabad అంత కష్టపడి డెవలప్ చేశారు, ఇప్పుడు మీకేమనిపిస్తుందంటే నేను చెప్పాను, Hyderabad ఆ రోజు తెలుగు జాతి కోసం అభివృద్ధి చేశాను. న్యూయార్క్ లాంటి సిటీలో పాదయాత్రతో పోయి ఆఫీస్ ఆఫీస్ తిరిగి మా Hyderabad రండి, పెట్టుబడులు పెట్టండి, మేము పూర్తిగా సహకరిస్తామని మన వాళ్ళ ఉద్యోగాల కోసం పోరాడాం. ఎన్నో కంపెనీలు తీసుకొచ్చాం. ఇప్పుడు అదే రీతిలో మళ్ళా కష్టపడుతున్నాం. కష్టపడడం నా జీవిత ఆశయం. ఎక్కడ కష్టాలుంటే ఆ కష్టాలను ఎదుర్కొని భావి తరాలకు ఆనందం అందించడమే నా కర్తవ్యం తప్ప నేను కష్టం అనే మాట ఎప్పుడూ ఆలోచించలేదు. చాలా మంది అడుగుతారు నన్ను, ఇక్కడుండే నాయకులు కూడా చూశారు చాలాసార్లు నేను పోరాడిన విధానం. ఎప్పుడూ నిరాశ లేదు, నిస్పృహ లేదు, భయపడేది అంతకంటే లేదు. ఆ విధంగానే ముందుకు పోయాం. అందుకే నేను ఒక మాట చెప్పాను, నేను ఎప్పుడు కూడా ఎంత కష్టపడినా నాకు ఎప్పుడు కూడా శ్రమ అనిపించదు. ఎందుకంటే కష్టాన్ని ఆనందంగా కష్టపడతాను. పడుకునే సమయం తప్ప మిగిలిన సమయం అంతా కష్టపడతాను. అదే ఈరోజు ఈ పార్టీకి శ్రీరామ రక్ష. మన పార్టీ ఈ విధంగా ఉందంటే మన నాయకుడి శ్రమ, ఆ తర్వాత నా శ్రమ, ఇక్కడుండే నాయకులు కార్యకర్తలు చూపించిన చొరవ, మీ అందరి శ్రమ ఈ పార్టీ సర్వైవ్ అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఈ రోజు ఒకసారి ఎలక్షన్ అయిన తర్వాత మీరు చూస్తే ఒక పక్క మన పార్టీకి ఆంధ్రప్రదేశ్లో అధికారం, తెలంగాణలో ప్రతిపక్షం, కేంద్రంలో మన మనం బలపరిచిన గవర్నమెంట్. ఇది జనరల్ గా రాజకీయాల్లో ఇలాంటి పరిస్థితి ఎప్పుడు ఉండదు. ఇది ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో మనం పనిచేస్తున్నాం. అయితే ఈ సమయంగా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా. ఈరోజు మీరు చూపించిన చొరవ చూస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఎక్కడున్నా ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల కోసమే పోరాటాలు చేస్తాం. న్యాయం చేసే వరకు పోరాటాలు ఆపే పరిస్థితి లేదు. తెలంగాణలో పార్టీ చేస్తున్న పోరాటానికి నేను పూర్తిగా మద్దతు ఇస్తున్నాను, సహకరిస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మనకు రాగద్వేషాలు లేవు. ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీ, ఆయన ఒకటే చెప్పారు, తెలుగు తెలుగు జాతి కోసం పెట్టిన పార్టీ, తెలుగు వారి కోసం పెట్టిన పార్టీ. తెలుగు వారు ప్రపంచంలో ఎక్కడున్నా, ఎక్కడ తెలుగు వారి కష్టం వచ్చినా అండగా ఉంటామని ఆ రోజు పెట్టిన పార్టీ. ఆ స్ఫూర్తితోనే మనం ముందుకు పోతున్నాం. మనం ప్రతిపక్షంలో ఉన్నాం. ఎక్కడైతే హిమాచల్ ప్రదేశ్లో వరదలు వస్తే అక్కడికి మనుషులు పంపించి తీసుకొచ్చాం. ఉత్తరాఖండ్లో పెద్ద వర్షాలు వచ్చి కొన్ని వందల మంది అక్కడ వర్షంలో చిక్కుకుపోతే చనిపోతే, ఆ రోజు ప్రభుత్వం లేకపోయినా ప్రత్యేక ఫ్లైట్లు పెట్టి ప్రతి ఒక్కరిని సురక్షితంగా వాళ్ళ ఇంటికి తీసుకొచ్చాం. గవర్నమెంట్ చేయలేని పని తెలుగుదేశం పార్టీ చేశామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. కృష్ణా పుష్కరాలు వచ్చాయి. ఇప్పటికి కూడా జ్ఞాపకం, ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. అప్పుడు నేను పిలిపిస్తే పద్నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం కంటే మెండుగా సేవా కార్యక్రమాలు మీరు చేశారంటే ఒకే రోజు ఒక లక్ష మందికి సేవా కార్యక్రమాలు మన పార్టీ వాళ్ళండి ఒక వాలంటరీగా పనిచేసి బ్రహ్మాండంగా సేవలు అందించారు. అది తెలుగుదేశం పార్టీ చొరవ, అంతేకాకుండా సేవా భావం కూడా. అలాంటి కార్యక్రమాలు చాలా వాటిలో మీరు భాగస్వాములయ్యారు. ఓసారి అనిపిస్తుంది, తెలుగుదేశం పార్టీ ఒక రాజకీయ పార్టీయే కాదు, ఒక ఎన్జిఓ కంటే మిన్నగా ఎక్కడ ప్రజలకు కష్టాలుంటే అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉంటున్నారు, నాయకుడు ఉంటున్నారు. దానికి కూడా ఒక ఆనందం నాకు. నేను ఈరోజు మీరందరూ కూడా మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాను. మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇంకా రెండు సంవత్సరాలు మనం ఎన్నికలకు పోయే పరిస్థితి వస్తుంది. చాలా మందికి మీకు నన్ను చూడంగానే ఒక ఆనందం, ఒక తృప్తి, మా నాయకుడు ఉంటే ఎలాంటి పోరాటాలను చేస్తామని ఒక నమ్మకం.
అది ఒక రోజులో వచ్చింది కాదు, ముప్పై ఆరు సంవత్సరాల అనుబంధం. నా కుటుంబం కంటే ఎక్కువ సమయం నేను మీతోనే గడిపాను. పోరాటాల్లో మీతోనే ఉన్నా, కష్టాల్లో మీతోనే ఉన్నా, సుఖాల్లో మీతోనే ఉన్నా. ఏ కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా నా కుటుంబానికి వచ్చినప్పుడు ఏ విధంగా బాధపడతానో దానికంటే మిన్నగా బాధపడి ప్రతి ఒక్క కార్యకర్తను కాపాడుకోవాలని ప్రయత్నం చేశా. ఇప్పుడు కూడా ప్రయత్నం చేస్తాను. ఆ అనుబంధమే ఈరోజు మీరు చూస్తే నేను ఎక్కడున్నా నేను ఎప్పుడు ఆలోచించేది ఇక్కడుండే కార్యకర్తల గురించి, రాష్ట్రంలో ఉండే కార్యకర్తల గురించి ఎప్పుడు ఆలోచిస్తాను. అది నా మనసులో ఎప్పుడూ ఉంటుంది. ఓసారి ఒక బాధ్యత బాధ్యత వచ్చినప్పుడు బాధ్యతను కూడా నిర్వర్తించాలి. కుటుంబం కూడా ఓసారి దూరమైన మీరు నిన్న మొన్న చూస్తూ ఉంటారు. కడకు ఒకే ఒకరు మనవడు ఉంటే ఆ మనవడు కూడా వదిలిపెట్టి నేను అక్కడ పనిచేస్తున్నానంటే అది నా పట్టుదల రాష్ట్రం కోసం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకని ఈరోజు కూర్చోండి. ఏమైంది? షార్ట్ సర్క్యూట్ అయింది, మైకులు పనిచేయలేదు, మైకులు పనిచేయడం లేదు, ఉత్సాహం ఎక్కువైంది, మైకులు తెప్పేశాం, వైర్లు ఏ తమ్ముళ్ళు వైర్లు తెప్పేశారు. ఓకే, కనెక్షన్ వచ్చిందా? ఇప్పుడు స్పార్క్ వచ్చింది. ఏమయ్యా, అదే షార్ట్ సర్క్యూట్ లో స్పార్క్ వచ్చేటుంది, కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేశారా? చేసే అవకాశం ఉందా లేదా? వినపడుస్తుంది కదా? ఓకే, వినపడిస్తే వదిలేయండి. ఎప్పటికప్పుడు అడ్జస్ట్ అయ్యి ముందుకు పోవాలి. కాబట్టి ఈరోజు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలంటే రాబోయే ఈ మూడు సంవత్సరాలు మీరు పోరాటం చేసిన దానిపైన నేను పూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నా. ఎవరైతే నిరంతరం పార్టీ కోసం శ్రమ చేశారో, ఎవరైతే పార్టీ కోసం పోరాడారో వారందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ బలం రెండు సంవత్సరాలకు ఒకసారి మెంబర్షిప్ చేసుకోవడం, అదే సమయంలో మళ్ళీ ఒకసారి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, అవసరమైతే నేషనల్ పార్టీ వరకు సమర్థవంతంగా ఎన్నికలు కూడా పెట్టుకుంటున్నాం. ఈసారి మీరు ఒకసారి చూసినప్పుడు మెంబర్షిప్ తెలంగాణలో చాలా బాగా జరిగింది. యాభై రోజుల్లో ఏడున్నర లక్షల మందిని మెంబర్షిప్ చేసి బ్రహ్మాండమైన చరిత్ర సృష్టించారు. దీని కారకులను మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నాం. అక్కడి నుంచి ఇంకా కమిటీలన్నీ బాగా వేసుకోవాలి. అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులను అధిగమించే పరిస్థితి రావాలి. నేను ఎప్పుడు నమ్మేది పార్టీకి ఒక పటిష్టమైన యంత్రాంగం ఉండాలి. ఎక్కడికక్కడ ఎన్నికలు పెట్టుకోవాలి, సమర్థులైన నాయకులు పెట్టుకోవాలి, అందరూ కలిసి సమిష్టిగా ఆలోచించాలి. అందరినీ ఏకతాటిపై నిలబెడుతూ నడిపిస్తూ ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా నాయకత్వం అనేది ఏ స్థాయిలో ఉన్నా ఆ స్థాయిలో ఉండే నాయకుడు ఆలోచించాల్సింది అన్ని విషయాలు. ఎప్పటికప్పుడు కార్యకర్తల్లో కూడా ఒక కన్సెన్సస్ తేవడం, కార్యకర్తలందరికీ ఎప్పటికప్పుడు చైతన్యం తీసుకొస్తూ వాళ్ళు కూడా ఎంపవర్ చేసి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో ప్రజా సమస్యలపైన రాజీ లేని పోరాటం చేయడం, ఎక్కడికక్కడ కార్యకర్తలు ప్రజా సమస్యల పట్ల స్పందించడం కూడా చాలా అవసరం. ఈ రోజు నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఈ రెండు సంవత్సరాలు మీరు పోరాడండి, మీకు అండగా నేను ఉంటాను, అన్ని విధాల పార్టీ మీకు సహకరిస్తాం. దీంట్లో ఎక్కడ అనుమానం ఎవరికి అవసరం లేదు. ఆ రోజు విభజన జరిగిన సమయంలో కూడా చాలా మంది అన్నారు, మీరు రెండు ప్రాంతాల్లో నష్టపోతారని ఎన్ని విషయాలు చెప్పినా నేను ఆ రోజు ప్రజలపై నుండే ప్రేమ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై నుండే ప్రేమతో ఏ పక్కన మొగ్గు చూపకుండా రెండు పక్కల సమతుల్యం పాటించాను. ఈ రోజు కూడా నేను ఎప్పుడన్నా ఢిల్లీకి వెళ్తే ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ రెండుకి న్యాయం జరగాలి. రెండు వేల ఇరవై తొమ్మిదికి ఒకటి రెండు రాష్ట్రాలు భారతదేశంలో ఉన్నాయంటే అది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఉండాలనేది నా ప్రగాఢమైన ఆకాంక్ష, కోరిక. Hyderabad నగరం తెలంగాణ నా బ్రెయిన్ చేయండి, నా కష్టం కూడా ఉంది దీంట్లో. చూసినప్పుడు ఒక ఆనందం, ఒక హైటెక్ సిటీ చూస్తే, ఒక ఎయిర్పోర్ట్ చూస్తే, ఒక ఔటర్ రింగ్ రోడ్లో ప్రయాణం చేస్తే, Hyderabad లో మీరు చూస్తే డెబ్బై యాభై సార్లు తెల్లవారుతో నిద్ర లేస్తే రోడ్ల మీద వచ్చి ఏ విధంగా అభివృద్ధి చేశారో ఇక్కడ ఉండే నాయకులు కార్యకర్తలే మీరే సాక్షులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కష్టపడ్డాం, బిల్డప్ చేశాం. అలాంటి Hyderabad బాగుండాలి, తెలంగాణ బాగుండాలి. ఇప్పుడు నాకు ఇచ్చిన ప్రత్యేకమైన బాధ్యత ఆంధ్రప్రదేశ్ కూడా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో పొత్తుల విషయం కూడా మీరు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. పొత్తుల విషయం మనం తొందరపడి ఏదంటే అది మనం కూడా మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను ఒకటే మిమ్మల్ని గుర్తుపెట్టుకోవాల్సి కోరుతున్నా, మీ భవిష్యత్తు నేను ఆలోచిస్తాను. భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంత శక్తి ఉపయోగించి ఇక్కడ ఉండే కార్యకర్తల రాజకీయ భవిష్యత్తు కోసం నేను అన్ని విధాల ప్రయత్నం చేస్తాను.
ఇంకా మనకు సమయం ఉంది, రాజకీయ డెవలప్మెంట్స్ వస్తూ ఉంటాయి. మనకు శ్రీరామ రక్ష, మనం కష్టపడి పనిచేయడం. మనకు శ్రీరామ రక్ష ప్రజల అండ. ప్రజలతో బాగుంటే, మనం కష్టపడి పనిచేస్తే, ఈ పెద్ద సైన్యం, ఈ సైన్యాన్ని చూస్తా ఉంటే నాకు ఏ మాత్రం అనుమానం లేరు, ఎవరు కూడా మనల్ని ఇగ్నోర్ చేసే పరిస్థితి కూడా లేదు. అంత పెద్ద ఎత్తున మీరు ఇక్కడ ఉన్నారు. మన